నమస్తే, welcome to prime news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. డిప్యూటీ స్పీకర్గా రఘురామ అభినందించిన సభ్యులు. తెలుగు రాష్ట్రాల్లో చిల్డ్రన్స్ డే పండుగ, చదువే భవిష్యత్తుకు కాగడ. విమర్శలే పనిగా పెట్టుకున్నారు చంద్రబాబుపై అంబటి సెటైర్. తాడికొండలో రైల్వే లైన్ పెగ్ మార్కింగ్ సమాచారం ఇవ్వలేదని ఆగ్రహం. ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణంరాజు నియమితులయ్యారు. అధికార ప్రతిపక్ష శాసనసభ్యులు ఆయనను అభినందించారు. గత ప్రభుత్వంలో వైసీపీ ఎంపీగా ఉన్న ఆయన ఆ పార్టీనే రచ్చబండ పేరుతో ఉతికి ఆరేశారు. పార్టీలో లొసుగులు బయటపెట్టేవారు. వైసీపీ ప్రభుత్వం ఆయనను అరెస్టు చేసి పలు ఇబ్బందులకు గురిచేసింది. రాజకీయాల్లో ఆయన స్టైల్ వేరు అనేవారున్నారు. మొన్న జరిగిన ఎన్నికల్లో పార్టీ మారారు, శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా చంద్రబాబు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సభలో చంద్రబాబు నవ్వులు పండించారు.
హానరబుల్ చీఫ్ మినిస్టర్ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు.
అధ్యక్ష, ఈరోజు అందరి ఆమోదంతో శాసనసభ డిప్యూటీ స్పీకర్గా ఎన్నికైన మీకు వ్యక్తిగతంగా తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా, శుభాకాంక్షలు అధ్యక్ష. సినిమా రంగంలో ఇక్కడే మా మిత్రుడు pawan kalyan గారు ఉన్నారు. త్రిబుల్ ఆర్ ఎంత సంచలనం సృష్టించిందో నేటి రాజకీయాల్లో మీ చరిత్ర కూడా అంత సంచలనాన్ని సృష్టించింది అధ్యక్ష. త్రిబుల్ ఆర్ సినిమాలో నాటు నాటు పాట ఎంత పాపులర్ అయిందో ఈ త్రిబుల్ ఆర్ రచ్చబండ కూడా అదే మరి పాపులర్ అయింది. దానికి ఒక చరిత్ర ఉంది.
అలాంటి ఒక్కొక్కసారి జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు వస్తాయి. ఆ సమస్యల్ని ధైర్యంగా ఎదుర్కోవడం చాలా ముఖ్యం. తిరిగి ఆ కుర్చీలో కూర్చుంటే నిండుగా కనపడుస్తున్నారు. అందరూ కూడా ఆఫ్గా కొత్త కనపడుస్తారు, కానీ మీరైతే ఆ కుర్చీకే ఒక నిండుత్వాన్ని ఇచ్చారు. పంచకట్టు కూడా తెలుగు బిడ్డ పంచకట్టుతో వచ్చారు. చాలా సంతోషం. మిమ్మల్ని చూసినప్పుడు, ముఖ్యంగా ఈ కొత్త బాధ్యతలో మిమ్మల్ని చూసినప్పుడు చాలా సంతోషం కలుగుతూ ఉంది. మీరు తప్ప.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం ఇండియన్ డిజిటల్ స్కూల్లో చిల్డ్రన్స్ డే నిర్వహించారు. పిల్లలకు వివిధ పోటీలు పెట్టి బహుమతులు ఇవ్వడం జరిగింది. పౌరులని చదువుతో పాటు విజ్ఞానం, నైతిక విలువలతో పిల్లలకు విద్యను అభ్యసిస్తున్నామని, ఒక మంచి భావి పౌరులుగా ప్రతి విద్యార్థిని తీర్చిదిద్దడం మా స్కూల్ లక్ష్యమని ప్రిన్సిపల్ రజనీ కుమార్ అన్నారు. విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
ఈరోజు చాచా నెహ్రూ గారి బర్త్డే సందర్భంగా మన పిల్లలకి చిల్డ్రన్స్ డే ప్రోగ్రాం నిర్వహించడం జరిగిందండి. ఈరోజు పిల్లలకి ఆట పాటలతో పాటు అన్ని విషయాల్లో కూడా వాళ్ళని ఎదరికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఒక కొత్త ఉత్సాహం వచ్చే విధంగా మంచి ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగిందండి.
చిల్డ్రన్స్ డే అంటే ఒక పండుగ.
ఈ చిల్డ్రన్స్ డే ఒక పండగ వాతావరణం కింద వాళ్ళకి ఈరోజు నిర్వహించడం జరుగుతుందండి. ఇండియన్ డిజిటల్ స్కూల్ ఈరోజు మన గ్రామీణ వాతావరణంలో ఈరోజు ఉండిలో ఈరోజు స్టార్ట్ చేయడం పిల్లలకి అందరికీ కూడా మంచి తక్కువ ఫీజులతో మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి ఈరోజు ఇక్కడ ఈ యొక్క స్కూల్ని స్టార్ట్ చేయడం జరిగింది.
పెదకూరపాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా విభాగం అధికార ప్రతినిధి వేగుంట రాణి క్రోసూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుపై సినీ నటుడు పోసాని వ్యాఖ్యలు సిగ్గుచేటన్నారు. తన జీవితంలో ఎక్కడా మాయని మచ్చలేని ఉన్నతమైన వ్యక్తి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు. మరోసారి పోసాని కృష్ణమురళి అవాకులు చెవాకులు పేలితే టీడీపీ కార్యకర్తలు బుద్ధి చెప్తారని హెచ్చరించారు.
పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు మండలంలో ఈరోజు మరి పోసాని మీద మేము కంప్లైంట్ ఇచ్చాం. ఎందుకంటే అతను పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నాయుడు గారికి ఒక పదవి ఇచ్చారని మరి ఓర్చుకోలేక ఈరోజు తను ప్రెస్ మీట్లో మరి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, pawan kalyan గారిని ఇష్టానుసారంగా మాట్లాడారు. ఇలా మాట్లాడితే నాయకుల అవసరంలో ఇట్లాంటి ఎదవలకి కార్యకర్తలు నాలుగు కత్తిరిస్తారనేది మేము చెప్తా ఉన్నాం. ఒకటే, ఈ 5 సంవత్సరాలు ఎక్కడ దాక్కున్నారు మీరు, ఎక్కడ నిద్రపోయారు, మీ దొంగతనాలన్నీ బయటపడతాయి అని చెప్పని ఈరోజు ఒక మంచి వ్యక్తికి పదవి ఇస్తే మీరు ఓర్చుకోలేకపోతున్నారు. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి పాపం మరి ఆయన పదవి గుర్తుందో లేదా ఈ చేసే తప్పుడు పనులు మరి గుర్తు లేకో తెరచాటునే ఉన్నారు కానీ తెర ముందుకు రాలా. ఇప్పుడంతా 5 నెలల్లో ఎందుకు బాబు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టావు, సిగ్గనిపించట్లా మీకు? ఎదవలకి పదవులు ఇచ్చింది మీరు, మరి మంచి వ్యక్తులకి భక్తి ఛానల్ నడుపుతూ మరి సేవా కార్యక్రమాలు చేసే నాయుడు గారికి ఒక పదవి ఇస్తే మీరు ఓర్చుకోలేకపోయారంటే ఎలా ఉందంటే ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. మీ ఇంట్లో భార్య, తల్లి, బిడ్డ అందరూ ఉన్నారు, ఆడవాళ్లే. ఆడవాళ్ళు అనేది కూడా మరి నీకు గౌరవం లేకుండా మాట్లాడుతున్నావు అంటే పోసాని ఎదవా, నువ్వు ఎన్నోసార్లు ఇలా మాట్లాడావు, ఇంక నీకు మాట్లాడే అవకాశం లేకుండా నాలుగు కత్తిరిస్తారు ఆడవాళ్ళే, ఇక మాటలు రావు. నువ్వు అలా జీవితాంతం బతకాలనుకున్నావో, గౌరవంగా బతకాలనుకున్నావో, ఇది సినిమా కాదు. సినిమా అని మేము అవమానించట్లా. సినిమా అంటే 2 గంటలు చూస్తారు, వెళ్ళిపోతారు. నువ్వు ఈ సినిమా పద్ధతిలో ఎవరిని పడితే వాళ్ళని మాట్లాడటం అనేది ఇది మంచి పద్ధతి కాదు. జాగ్రత్తగా బతకాలి అనేది చెప్తా ఉన్నాం. మేము ఈరోజు కంప్లైంట్ ఇచ్చాం, పోసాని గారిని అరెస్ట్ చేయమని చెప్పని. అంతటా కూడా రాష్ట్రం మొత్తం కోడైకి వస్తూ ఉంది. ఒకటే, చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తల్ని కంట్రోల్ చేస్తూ ఉన్నారు. ఒక్కసారి సైగ చేస్తే మీరు మాడి మసి అయిపోతారు. కానీ మీకులాగా తప్పుడు రాజకీయం చెయ్యరు కాబట్టే మా నాయకుడు అంటే ఒక గౌరవం ఉంది కాబట్టి మేము గౌరవంతో ఏం మాట్లాడినా తలంచుకొని మరి రాష్ట్ర అభివృద్ధి కోసం పేదలకి ఏమి వాళ్ళ అవసరాలు ఏంటి అన్నది ఈరోజు తెలుసుకొని మరి ఆ కార్యక్రమంలో.
ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో స్థానిక జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో బాలల దినోత్సవం సందర్భంగా Giddalur social welfare officer Ammaji మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు. తహసీల్దార్ ఆంజనేయరెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమం వారం రోజులు నిర్వహిస్తామని తెలిపారు. బాలల హక్కుల పరిరక్షణ, ప్రజాప్రతినిధులను, స్వచ్ఛంద సంస్థలను భాగస్వామ్యం చేస్తూ ర్యాలీలు, కమ్యూనిటీ సమావేశాలు, అవగాహన ర్యాలీలు నిర్వహిస్తామన్నారు. బాల్య వివాహాలపై అవగాహన ఉండాలని, బాల్య వివాహాలు అరికట్టడంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని తెలియజేశారు. బాల్య వివాహాల వల్ల కలిగే అనర్థాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు.
ఇతర అధికారులు అయితేనేమి, మన అందరం కూడా ఇక్కడికి హాజరై మీకు చేసేటువంటి సర్వీసెస్ సంబంధించి ప్రభుత్వం నుంచి మీకు ఏ ఏ పథకాలు ఏ డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడ వస్తున్నాయో అవన్నీ చెప్పడానికే, ఇవన్నీ కూడా అందరికీ ఒక ఐడియా అనేది ఉంటేనే ఇదంతా కార్యక్రమం ముందుకు సాగుతుందనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఈరోజు అంతా రాష్ట్రం అంతా కూడా జరుపుకుంటున్నాం. నేను ఇప్పటికే 2 స్కూళ్ళు చూశాను, ఇది 3వ స్కూల్కి ఇక్కడ హాజరు కావడం అయింది, అందువల్ల ఆలస్యమైంది. మరి ఈ కార్యక్రమం యొక్క భవిష్యత్ ప్రణాళిక ఏమిటంటే మీ పిల్లల భవిష్యత్తే దేశ భవిష్యత్తు. ఇందాక ఏడబ్ల్యూ ఆఫీసర్ గారు చాలా క్లియర్గా అన్నీ చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో మీ హక్కుల కోసం, మీ యొక్క ఆలోచనల కోసం, మీ యొక్క చదువు కోసం, ఇందాక మనం చెప్పుకున్నట్టు చదువుకుంటేనే మనం ముందుకు సాగుతాం తప్ప వేరే అవకాశాలు సమాజంలో ఏమీ లేవు మనకు. ఈ యొక్క చదువు అనేది మనకు మూల మెట్టు. ఈ
వికారాబాద్ కలెక్టర్పై కొంతమంది దాడి చేయడం హేయమైన చర్య అని ఉద్యోగ సంఘాల నాయకులు, ఉద్యోగులు అన్నారు. వికారాబాద్ కలెక్టర్ ప్రతీక్ జైన్ పై జరిగిన దాడిని ఖండిస్తూ ఉద్యోగ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో లంచ్ బ్రేక్లో ఖమ్మం కలెక్టరేట్ ఎదుట నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏలూరి శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రజా అభిప్రాయ సేకరణ కోసం వెళ్లిన కలెక్టర్తో పాటు ఇతర అధికారులపై దాడి చేసిన వారిని వెంటనే చట్టపరంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. రైతుల ముసుగులో కొంతమంది అధికారులపై దాడి చేశారని ఆరోపించారు. ఇలా దాడులు చేస్తే ప్రజాస్వామ్యానికి విలువ లేకుండా పోతుందన్నారు. ఉద్యోగులు కూడా ఈ ప్రాంతవాసులే అని ప్రజలు గుర్తించాలని హితవు పలికారు.
పక్కదారి పట్టి ఉద్యోగులపైన మరి చాలా భారం పడే పరిస్థితి ఉంది, మానసికంగా కృంగిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇదే స్ఫూర్తితో, ఇదే ఐక్యతతో ప్రతిదాన్ని మనం సంఘటితంగా మళ్ళా.
ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేని స్థితిలో చంద్రబాబు ఉన్నారని, జగన్ని చూసి చంద్రబాబు భయపడుతున్నారని, ఎక్కడ సందు దొరికితే అక్కడ జగన్మోహన్ రెడ్డిని విమర్శించడమే పనిగా పెట్టుకున్నారని అంబటి రాంబాబు అన్నారు.
పరిస్థితుల్లో సందు దొరికితే జగన్మోహన్ రెడ్డి గారిని దూషించేటటువంటి కార్యక్రమం, వ్యక్తిత్వాన్ని హననం చేసేటటువంటి కార్యక్రమం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు తప్ప తన నిజమైనటువంటి ఏమైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాలను నెరవేర్చలేనటువంటి పరిస్థితుల్లో డైవర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని దూషించటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూషించటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సోషల్ మీడియా కార్యకర్తలను వేధించటం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. దీనివల్ల మీకు ఏ విధమైన ప్రయోజనం లేకపోగా ప్రజా వ్యతిరేకత విపరీతంగా పెరుగుతుందనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇంకొక విషయాన్ని కూడా మాట్లాడతాను. నిన్న మీ సమక్షంలోనే రాజశేఖర్ రెడ్డి అనే ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ని పోలీసులకు నేను ఇక్కడే హ్యాండ్ అవుట్ చేశాను మీ అందరి సమక్షంలో. నేను హోంమంత్రి గారు మాట్లాడుతుంది, అంబటి రాంబాబు మా ఇంట్లో ఉన్నాడు ముద్దా, ఆయన సవాల్ చేశాడు, మౌళీలు పట్టుకొచ్చారని. సవాల్ చేస్తే వేరుగా ఉంటుంది. ఇన్ఫర్మేషన్ ఇచ్చా, నా దగ్గరే ఉన్నాడు, చూసుకోమ్మా ఒకసారి. హోంమంత్రి గారు ఒకసారి నువ్వు చూసుకో, చూసుకుంటే నీకు అర్థమవుతుంది. వచ్చారు, they submitted FIR, నాకు ఎఫ్ఐఆర్ ఇచ్చారు, ఎఫ్ఐఆర్ చూశాను, తీసుకువెళ్ళారు. ఖచ్చితంగా 10:30 నిమిషాలకు తీసుకువెళ్ళారు. రేపు 10:30 నిమిషాలకు మీరు హాజరు పెట్టకపోతే మీ మీద యాక్షన్ తీసుకుంటానని చెప్పాను. వాళ్ళ 10:30 నిమిషాలకు నూజివీడు కోర్టులో హాజరుపరిచారు, ఆయనకి రిమాండ్ ఇచ్చారు. ఇది జరిగిన విషయం. దీనికంట నేనేదో సవాల్ చేశానంట, ఆ సవాలుకి పోలీసులు వచ్చి విరోచితంగా పట్టుకెళ్లారని ఒక కథ చెబుతుంది హోంమంత్రి గారు. నన్ను చూసి నేను ఆశ్చర్యం వేశాను. అసలు నీకు ఏం చెప్తున్నారా మన పోలీసులు, మీ డిపార్ట్మెంటు? జరిగిన విషయాన్ని తెలుసుకో యాజ్ ఎన్ హోమ్ మినిస్టర్. నేను ఛాలెంజ్ చేయలే, ఛాలెంజ్ చేస్తాను అవసరమైనప్పుడు. నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చా, మీరు అక్కడ ఇక్కడ పట్టుకెళ్ళి కొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు, కస్టోడియల్ టార్చర్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇద్దరిని ఇప్పటికే చేశారు, రవీందర్ని అలాగే మన సుధారాన్ని మీరు చేశారు, మావాడిని కూడా అలా చేయాలని మీరు అనుకుంటున్నారు. మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు సరెండర్ చేస్తా అని చెప్పాను. వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఎఫ్ఐఆర్ కాగితం నాకు ఇచ్చారు. తీసుకెళ్ళి వాళ్ళు రేపు ఇవాళ 10:30కు నూజివీడు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. మా అడ్వకేట్స్ ఆర్గ్యూ చేశారు, అయినా కూడా రిమాండ్ ఇచ్చారు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో doctor BV Raju foundation, Shri Vishnu educational society, Vishnu school ఆధ్వర్యంలో బాలల దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. Vishnu school principal Shrimati L Bindu వేడుకలను ప్రారంభిస్తూ మనిషి జీవితంలో బాల్యము అత్యంత విలువైన తీయని అనుభూతులకు ఆలవాలమని, ఎన్నెన్నో ఎన్నెన్నో విలువలకు మూలమని, అందులో విద్యార్థి దశ చాలా ముఖ్యమని తెలిపారు. జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. చిన్నారులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శనలు, నాటికలు ఆహుతులను అలరించాయి. బాలల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన స్పోర్ట్స్ గేమ్స్లలో విజేతలుగా నిలిచిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో campus director J Prasad Raju, director student affairs and admin director doctor P Srinivasaraju, DGM M Ramesh Raju, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా సిపిఎం పార్టీ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేసింది. కూరగాయలు, నిత్యావసర వస్తువులు, వంట నూనెల ధరలు ఆకాశాన్ని అంటాయని, పండుగల సందర్భంగా రోజువారీ సరుకులు కొనుగోళ్లలోనూ ధరలు ప్రభావం కనిపిస్తుందని, రేషన్ షాపుల ద్వారా నిత్యావసర సరుకులను సరైన ధరలకు అందించాలని పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యురాలు కె సుబ్బరావమ్మ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ధరలు అదనపు చర్యలు తీసుకోవాలని, డిఎస్పీ వాయిదా పడిందని, గిరిజన నిరుద్యోగులకు ప్రత్యేక డిఎస్పీ ప్రకటించడమే గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగ
నవంబర్ 8 నుంచి 15 వరకు ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజాపోరు కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ జిల్లాలో కూడా అనేక మండలాల్లో ప్రజల వద్దకు వెళ్ళి సమస్యలు తెలుసుకోవడం అనేటువంటిది జరిగింది. ప్రధానంగా ఈ జిల్లాలో అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉచిత ఇసుక హామీ అనేటువంటిది ఎక్కడ అమలు కావట్లేదు. ముమ్మిడివరం కానీ, ముక్తేశ్వరం ఐనవెల్లి మండలం కానీ, పీగన్నవరం మండలాల్లో కానీ రాత్రికి రాత్రి కొన్ని వందల టన్నులు ఈరోజు తెలుగుదేశం లేకపోతే అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఇసుకని దోచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని తక్షణం ఆపాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఉపాధి హామీ కూలీలు ఈరోజు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. గత సంవత్సరం ఈ సంవత్సర కాలంలో పనిచేసినటువంటి సుమారు 5 నుంచి 6 వారాల పాటు నేటికి బిల్లులు రానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఉపాధి హామీ కూలీలకు సంబంధించినటువంటి వేతనాలు తక్షణం విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు మద్యం సంబంధించినటువంటి విచ్చలవిడిగా ఈరోజు మద్యం ఏర్లై పారుతోంది జిల్లాలో. ఈరోజు ప్రజలు అనేక చోట్ల ఈరోజు కామనగరులో వ్యతిరేకిస్తున్నారు మద్యం షాపుని తీసేయాలని. అలాగే అవిడి గ్రామంలో దళితులు కుటుంబాలకు మధ్యలో పెట్టినటువంటి మద్యం షాపుని తొలగించాలని చెప్పి ఈరోజు ప్రజలు కోరుతా ఉన్నారు. దాని మీద ప్రభుత్వం ఏమీ చర్యలు తీసుకోవట్లేదు. కాబట్టి బెల్ట్ షాపులు నియంత్రించాలి, ప్రజలు వ్యతిరేకించే చోట మద్యం షాపులు తొలగించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అత్యవసరమైనటువంటి ఈరోజు ప్రాణాపాయ స్థితిలో అమలాపురం గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే కేవలం 15 బెడ్లు మాత్రమే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆధునీకరణ పేరుతో కాంట్రాక్టర్ డబ్బులు మొత్తం తినేసి హాస్పిటల్ని మధ్యలో వదిలేసి తాళాలు వేసుకెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం హాస్పిటల్ పునర్నిర్మాణ పనులు తక్షణం పూర్తి చేయాలి, ప్రజలందరికీ అందుబాటులో తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇవాళ దేశానికి అన్నం పెట్టే కౌలు రైతుకి అసలు ఏమీ గుర్తింపు కార్డులు ఇవ్వటం కానీ రుణాలు ఇవ్వటం కానీ లేదు. మరి అటువంటి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఇప్పుడు వెంటనే మా కౌలుదారులకి గుర్తింపు కార్డులు ఇవ్వాలి, అలాగే రుణాలు ఇవ్వాలి. అలాగే ఉన్నటువంటి అన్నీ కూడా మరలా ఎరువులు, పురుగుల మందులు అన్నీ కూడా సబ్సిడీగా రైతులకు ఇవ్వాలి. వాళ్ళు పనిచేసి కౌలు చేసి ధాన్యం పండించకపోతే మనకు బువ్వ దొరకదు. అటువంటి పరిస్థితుల్లో కూడా మన సిపిఎం పార్టీ గట్టి పోరాటం చేస్తున్నాం. ఆ రకంగానే ఇవన్నీ గమనించి ప్రభుత్వం వెంటనే మన డిమాండ్లన్నింటినీ పరిష్కరించాలని కోరుతూ.
వ్యాప్తంగా నవంబర్ 8వ తారీఖు నుండి 14వ తారీఖు దాకా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ 4 అంశాల మీద ఈ క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. ఒకటి, కేంద్రంలో ఈరోజు జమిలీ ఎన్నికలు తీసుకొచ్చారు. దీన్ని సిపిఎం పార్టీగా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. అట్లనే నిరుద్యోగం విపరీతంగా పెరుగుతూ ఉంది. నిరుద్యోగం అదుపు చేస్తామని చెప్పిన కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఉపాధి హామీ నిధులను కూడా కోత పెట్టేసి ఉపాధి కూలీలను కూడా రోడ్డును పడేసే పరిస్థితి ఉంది. అందుకని ఉపాధి కూలీలకి బడ్జెట్ను పెంచాలి, వాళ్ళకి కనీసం 600 రూపాయల కూలీ ఇచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మూడోది, ఈరోజు ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగినాయి. దీన్ని భూమి మీదకి తీసుకొస్తా ఉన్నారు. ఈరోజు ఇక్కడ కూటమి ప్రభుత్వం కానీ అక్కడ బీజేపీ ప్రభుత్వం కానీ ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించకపోగా ఆకాశానికి అవాసవాలాగా పెరుగుతూ ఉన్నాయి. ఎన్నడూ లేని విధంగా ఈరోజు తెల్లుల్లిపాయలతో సహా 600 రూపాయలు కేజీ వెళ్ళిందంటే సాధారణమైన ప్రజలు కొనుక్కునే పరిస్థితి ఉందా? రెండోది, ఆయిల్ ధరలు, పామ్ ఆయిల్ కూడా ఈరోజు విపరీతంగా ధరలు పెరిగినాయి. కందిపప్పు ధరలు పెరిగినాయి, అందుబాటులో ఉండట్లేదు. దీనివల్ల మహిళలు కనీసం పౌష్టికాహారం తీసుకోలేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందుకని నిత్యావసర వస్తువుల ధరల్ని వెంటనే
అఘోరి సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలో ఒకరికి ప్రజల సమక్షంలో నడి రోడ్డుపై శిక్ష వేయబోతున్నానన్నారు. కుంభమేళ తర్వాత తన కార్యాచరణ మరింత ఉధృతం చేస్తానని ప్రభుత్వానికి హెచ్చరిక చేశారు. హిందూ దేవాలయాలపై, మహిళలపై, గోవులపై దాడి చేస్తున్న వారిని కఠినంగా శిక్షించకుంటే తాండవం చేసి ఆత్మార్పణ చేసుకుంటానని తెలిపారు. చైతన్యపురిలోని మోగుళ్లపల్లి ఉపేందర్ గుప్తా చేస్తున్న సేవా కార్యక్రమాలు నచ్చి కలవడానికి వచ్చానని అఘోరి తెలిపారు. హిందూ ధర్మం కోసం, సమాజం కోసం సేవ చేస్తున్న వారిని ప్రోత్సహించడానికి వారిని కలుస్తానని అఘోరి తెలిపారు. హిందువులు ఐక్యంగా ఉండి హిందూ ధర్మంపై జరుగుతున్న దాడిని తిప్పికొట్టాలని అఘోరి పిలుపునిచ్చారు.
అయినా సరే ప్రభుత్వాలు స్పందించట్లేదు, హిందువులు ఎవరు కూడా ఏకమవ్వట్లేదని నేను నా వంతుగా నేను అన్ని ఇప్పుడు కార్తీక మాసంలో కూడా 2-3 పూజలు ఉండి కూడా నేను వాటిని కొద్దిగా వేరే ఇంకా తెలంగాణలోనే చేద్దాం అదే పూజ లేదు అని ఇక్కడికి వచ్చి నా వంతు నేను ఎక్కడైతే గుళ్ళు ధ్వంసమైందో అక్కడికి వచ్చి నా వంతు నేను చేశాను పూజలు. నేను ఇదే ప్రజలకు కూడా కానీ తెలంగాణ ప్రభుత్వానికి ఇదే చెప్పబోతున్నాను, అందరం కలిసికట్టుగా మన ధర్మాన్ని కాపాడుకుందాం, ఆడపిల్లలను కాపాడుకుందాం, గోహత్యను ఆపుదాం. ఈ మూడు జరగని పక్షంలో నా వంతు నేను తాండవం చేసి ఈ దేహాన్ని కూడా వదిలిపెట్టబోతున్నాను. ఎందుకంటే ఎంత హెచ్చరించినా సరే ఎవరు మేలుకోవట్లేదు, ఎందుకు హిందువులందరూ ఏకమవ్వట్లేదు, ఎందుకు ప్రభుత్వాలు కూడా స్పందించట్లేదు అనేది ఒక చిన్న నా ఈ మీడియా పరంగా కూడా చెప్తున్నాను. ఇప్పటికైనా కఠిన చర్యలు తీసుకోండి. ఎవరైతే ఆ గుళ్ళు ధ్వంసం చేసినా ఎక్కడున్నారో ఏమున్నారో వాళ్ళు అసలు ఎక్కడుంటారు, వాళ్ళకు ఏమైనా శిక్ష చేసిందా లేదా ఏ ప్రజలకు కూడా అసలు ఇప్పటివరకు తెలియదు. ఎందుకు ఇట్లా చేస్తున్నా? నేనే ధర్నా చేద్దాం అనుకున్నా, కానీ ఈ కార్తీక మాసం పూజల వల్ల అఘోరులు కూడా చాలామంది వస్తున్నారు. మేము ఆ పూజలు ఉన్నాయి దానివల్లనే నేను ఇంకా ఏం చేయలేకపోతున్నా. ఇదంతా అయిపోయిన తర్వాత కార్తీక మాసం తర్వాత నేను మళ్ళీ ఎక్కడైతే ఆ గుళ్ళు ధ్వంసమైందో అప్పటి వరకు కూడా స్పందించకపోతే నా వంతు నేను ఇంకా చాలా పెద్ద ఎత్తున పోరాటం చేయబోతున్నాను.
ముఖ్యంగా ఉపేందర్ గారి దగ్గరికి రావడానికి కారణం ఏంటి?
నేను స్వయంగా తెలుసుకున్నాను. ఇంకా చాలామంది ఉన్నారు, అందరి దగ్గరికి కూడా వెళ్ళబోతున్నాను. చాలా పెళ్ళిళ్ళు చేశారు, ఇంకా చాలా ఎన్నో సేవలు చేశారు, పిల్లలకు కూడా సేవ చేశారు, ఎంతో సేవ చేసింది కాబట్టి నేను చాలామంది హిస్టరీ నా దగ్గర ఉంది, అందరికీ కలుస్తాను. ఇలాంటి సేవ చేసే వాళ్ళని నా వంతు నేను కాపాడుకోవాలి. ఇది కూడా ఒక ప్రకారం లోక కళ్యాణం కాబట్టి ఇలాంటి వాళ్ళని నా వంతు మద్దతు తెలిపితే ఇంకా వీళ్ళు ఇంకా ఆ ఆనందంలో ఇంకా రెట్టింపు ఉత్సాహంలో ఇంకా మంచి సేవ చేసుకోగలుగుతారు. వీళ్ళకి ఏదైనా కష్టం ఉంటే వీళ్ళ ఒక బిడ్డలాగా నా వంతు నేను తీరుస్తాను.
అదే
ఒకసారి మాట ఇచ్చిన తర్వాత వెనక్కి తీసుకోవడం అనేది ఉండదు. అది ఆత్మార్పణ కానీ ఇంకోటి కానీ దానికి టైము సందర్భం బట్టి నేను చేస్తాను. ఓకేనా? ఇప్పుడంటే ఇప్పుడు చేసుకోవచ్చు, కానీ లోక కళ్యాణం గురించి వచ్చినప్పుడు గురువు ఆజ్ఞతోనే నేను నడుస్తున్నాను. నిన్ననే శంషాబాద్లో అయ్యేది, కానీ గురువుగారు అన్నారు ఆగండి కుంభమేళ ఉంది, అక్కడ అందరము డిసైడ్ అవుదాము, అప్పుడు మీరు తీసుకోవచ్చు నిర్ణయం అన్న తర్వాతనే మళ్ళీ వెనక్కి తగ్గాను.
మీరు అందరు చాలా మందికి స్ఫూర్తిని ఇస్తున్నారు కదా మీరు.
అవ్వడము వస్తున్నాను తండ్రి, ఈ కుంభమేళలో ఏదో ఒకటి డిసైడ్ అవుతుంది, దాన్ని బట్టి.
గుంటూరు జిల్లా తాడికొండలో నూతన రైల్వే లైన్ పెగ్ మార్కింగ్ పనులు రైతులు అడ్డుకున్నారు. అమరావతిలో నూతన రైల్వే లైన్ కోసం తాడికొండ రెవెన్యూ పరిధిలో కంతేరు పొలాల్లో పెగ్ మార్కింగ్ చేశారు. విషయం తెలుసుకుని అక్కడికి వచ్చిన రైతాంగం అధికారులను నిలదీశారు. రైల్వే అధికారులు పాతిన హద్దురాలను తొలగించారు. భూములను భూ సమీకరణ ద్వారా తీసుకోవాలని తాడికొండ రైతులు రైల్వే అధికారులకు తెలిపారు. రైతుల అభిప్రాయాలు అధికారుల దృష్టికి తీసుకువెళ్తామని అధికారులు చెప్పారు. రైతులు తమ అభిప్రాయాలు, సూచనలు ఏమైనా ఉంటే 90 రోజుల్లో తెలపాలని అన్నారు. తమ సమస్య స్థానిక ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్, ఎంపీ పెమ్మసాని దృష్టికి తీసుకుని వెళ్తామని రైల్వే అధికారులు తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ జీసీసీ కార్యాలయం వద్ద ఖమ్మం టాస్క్ ఫోర్స్ అధికారులు గంజాయి స్వాధీనం చేసుకున్నారు. భద్రాచలం వైపు నుండి కొత్తగూడెం వైపు వెళ్తున్న కారులో గంజాయి తరలిస్తున్నట్లు సమాచారం అందుకున్న అధికారులు పాల్వంచ గిరిజన కోఆపరేటివ్ సొసైటీ కార్యాలయం వద్ద పట్టుకున్నారు. ఒక కారు, ద్విచక్ర వాహనం, గంజాయి స్వాధీనం చేసుకుని నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు.
ఏం ఘాటు.
విప్లవ కవి గద్దర్ నటించిన ఆఖరి చిత్రం ఉక్కు సత్యాగ్రహం ఈ నెల 29న 300కు పైగా థియేటర్లో విడుదల కానుంది. విశాఖ ఉక్కు తెలుగువారి హక్కు నినాదంతో ఉక్కు సత్యాగ్రహం నిర్మితమైంది. గద్దర్ 3 పాటలు పాడి 2 పాటలు కొన్ని సందేశాత్మక సీన్స్లో నటించారు. గోరెట్టి వెంకన్న, సుద్దాల అశోక్ తేజ అద్భుతమైన సాహిత్యం అందించారు. దర్శక, నిర్మాత, హీరో సత్యారెడ్డి నిర్మాణంలో ఈ సినిమా రూపుదిద్దుకుంది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో 32 మంది ప్రాణత్యాగాలతో సాధించుకున్న విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా సందేశమిచ్చామని సత్యారెడ్డి అన్నారు. ఈ సినిమాలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లోని అన్ని కార్మిక సంఘాలు, సంఘ నాయకులు, భూ నిర్వాసితులు నటించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ సినిమా నిర్మించడం వల్ల సెన్సార్ లేట్ అవడం, గద్దర్ మరణం వలన ఈ సినిమా ఇన్ని రోజులు వాయిదా పడింది. ఈ కాలంలో విప్లవానికి సంబంధించిన సినిమాలు తీయడం చాలా కష్టమన్నారు. ఉద్యమకారులు, గద్దర్ గారి అభిమానులు మరియు ప్రేక్షకులు ఈ సినిమాను ఆదరించి విజయం చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్నారు.
ఆంధ్రుల హక్కు అనే నినాదంతో 32 మంది ప్రాణ త్యాగాలతో సాధించుకున్నటువంటి విశాఖపట్నం స్టీలు ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ప్రజా యుద్ధ నౌక విప్లవ కవి అయినటువంటి గద్దరన్న ఆఖరి చిత్రంగా ఉక్కు సత్యాగ్రహం అనే సినిమాను నిర్మించాను. ఈ సినిమాలో విశాఖపట్నం స్టీలు ప్లాంటులోని అన్ని కార్మిక సంఘాలు, సంఘ నాయకులు, భూ నిర్వాసితులు ఈ సినిమాలో యాక్ట్ చేశారు. కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిర్మించామన్న కొన్ని కారణాలతోటి సెన్సార్ లేట్ అవటం వలన మరియు గద్దర్ గారు మరణించటం వలన ఇంతకాలం ఈ సినిమా ఆగటం జరిగింది. సెన్సార్ తోటి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఈ నెల 29వ తేదీన ప్రపంచవ్యాప్తంగా 300 థియేటర్లకు పైగా ఘనంగా ఈ సినిమా రిలీజ్ అవుతుందని మీ అందరి సమక్షంలో ఈ ఢిల్లీ ఏపీ భవన్లో తెలియజేస్తున్నాను. అన్ని సినిమాల్లా కాకుండా ఈ రోజుల్లో ఈ జనరేషన్లో విప్లవ సినిమాలు నిర్మించడం అంటే ఎంత కష్టమో మీ అందరికీ తెలుసు. కమర్షియల్గా సపోర్ట్ చేయరు, కొనేవాళ్ళు రారు, ఇచ్చే థియేటర్లను ఆపేస్తారు. అలైనా కానీ తెలుగు ప్రజల ఆశాజ్యోతి అయినటువంటి విశాఖపట్నం స్టీలు ప్లాంటు ప్రైవేటీకరణ కాకుండా ఏకైక లక్ష్యంతో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ఈ సినిమాను తీయటం జరిగింది. దేశానికి తెలియని ఎన్నో ఘటనలు ఈ సినిమాలో ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రం మద్రాసు నుంచి విడిపోయిన తర్వాత కర్నూలు రాజధానిగా వచ్చినప్పుడు ఏం జరిగింది, తర్వాత మద్రాసులో ఈ స్టీల్ ప్లాంట్ పెట్టాలని ఇందిరాగాంధీ గారు చేసినప్పుడు ఏం జరిగింది అనే చిత్రాన్ని విపులంగా కూడా గద్దర్ గారే రాశారు స్వయంగా. ఈ సినిమాలో 4 పాటలు రాసి పాడి.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.